క్రీస్తునందు ప్రియమైన Prardhana TV ప్రేక్షకులందరికీ ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన ఘననామములో మీ అందరికీ శుభవందనాలు తెలియజేస్తున్నాను. బాగున్నారండి? రండి, వాక్యం లోతునకు వెళ్దాం. ఈ మే నెల మాసంలో కొంత వే మనకు బాగా వెండ తగులుతుంది. ఎందుకంటే ప్రతి మే నెల మాసంలో ఉంటుంది, కానీ ఈ మే నెల మాసం మాత్రం కొంత చల్లపరుస్తాడని దేవుడు మన ప్రార్థనాపూర్వకంగా ఉండాలని కోరుతున్నాను. ఎండవేళ ఎక్కడికి వెళ్లకుండా ప్రార్థనాపూర్వకంగా ఉండండి. అవసరమైతే దేవుని వాక్యమును మీరు చదువుకోండి. బైబిల్ చదవటం ఎంతైనా మంచిది కనుక ఆ సమయాన్ని అట్టుల సభిని సద్వినియోగం చేసుకోవటం చాలా మంచిది. ఇక వాక్యము లోతునకు వెళ్దాం. దయచేసి మన హృదయాలను సిద్ధం చేద్దాం. మనకు వినగల చెవి, గ్రహించగల హృదయం మనకు అవసరం. దేవుడు ఏ సమయమున ఏం మాట్లాడతాడో పరిశుద్ధాత్ముడు మనతో మాట్లాడు రీతిగా ఒకరికొకరము ప్రార్థనాపూర్వకంగా ఉందాం. ఓకేనా? బయలుదేరదాం ఇక వాక్యం లోతునకు. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయము మూడవ వాక్యాన్ని చదువుకుందాం.
అప్పుడు ఇదిగో దేవుని నివాసము
అప్పుడు ఇదిగో దేవుని నివాసము
మనుషులతో కూడా ఉన్నది,
మనుషులతో కూడా ఉన్నది,
ఆయన వారితో కాపురముండును,
ఆయన వారితో కాపురము ఉండును,
వారాయన ప్రజలయుందురు ప్రజలయుందురు.
వారు ఆయన ప్రజలయ్యుందురు. ఆ దేవ్ దేవుడు
దేవుడు తానే వారికి దేవుడైయుండి
తానే వారికి దేవుడై ఉండి వారికి తోడై ఉండును.
వారికి తోడైయుండును.
ప్రార్థన చేసుకుందాం. తండ్రి, మీకే స్తుతి స్తోత్రములు దేవా. పరిశుద్ధాత్ముడా, మా మంచి బోధకుడవై కొన్ని సత్యములను విశదీకరించండి, మా హృదయాలను తెప్పరిల్లిచ్చేయండి. ఏ హృదయమునకు కావలసిన జీవ వాక్యాన్ని మీరు పంచిపెట్టమని, మా మంచి బోధకుడవై మాకు నేర్పమని, మాతో మాట్లాడమని, మీ ఆత్మ మెల్లని స్వరము మాకు వినిపించమని యేసునామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. ఇక వాక్యలోతునకు బయలుదేరదాం. దేవుడు మనకు గ్రహించగల అవేచ్చిన ఆత్మ దయచేయునుగాక. ఇక్కడ దేవుని నివాసము మనుషులతో కూడా ఉన్నది కదండి. ఈ వాక్యము మరి తన శిష్యుడైనటువంటి యోహాను గారు, అపోస్తులుడు, ప్రభువు ప్రేమించే శిష్యుడు, ప్రభుని పరిమితంగా ప్రేమించే శిష్యుడు, ఈయన యోహాను గారు, ఈయన జెబెదయి కుమారుడు. వీళ్ళిద్దరు అన్నదమ్ముళ్ళు, యాకోబు, యోహాను. వీరి జీవిత సరళిలో గలిలయ ప్రాంతంలో గొప్పగా చేపలు పట్టేవారు. తండ్రితో వెళ్ళి ఈయనను ప్రభు పిలిచాడు. తన తండ్రిని విడిచిపెట్టాడు, తన తల్లిని విడిచిపెట్టాడు, తన యొక్క వలను విడిచిపెట్టాడు, చేపలు పట్టే వలను విడిచిపెట్టాడు. సమస్తము విడిచిపెట్టినట్టే. ఇక్కడ మనం గమనించినట్లయితే సమస్తము విడిచిపెట్టి ప్రభుని వెంబడించే ఆ అనుభూతి కలిగి ఉన్నాడు. ప్రభు అంటే విపరీతమైన ప్రేమ, వాత్సల్యం. ఆ ప్రభుతో హత్తుకుంటాడు. ప్రభు రొమ్మున ఆనుకునే అనుభవము కలిగి ఉన్నాడు. ఇంత గొప్ప ఆ శ్రేష్టమైన ఈవులు పొంది ఉన్నాడు. ఈయన ప్రభు దినమందు పత్మాసు ద్వీపములో నుండి పరవాసం చెందాడు. పరవాసుడై ప్రభు దగ్గరికి చేరిపోయాడు. ప్రభు సన్నిధిలో చచ్చిన కుక్క వలె పడి ఉన్నాడట. ఆయన ఆ స్థితిగతులలో దేవుని యొక్క దూతలు ఆయనకి గొప్ప మర్మములు, భవిష్యత్ మర్మములు, భూత భవిష్యత్ కాలములు జరిగేవి, జరగబోయేవి, ఈ విషయాలు అన్నీ క్షుణ్ణంగా ఆ ఆత్మ ప్రజ్వలింపజేసి పరిశుద్ధాత్మ కదలికలతో ఈయనకి ఇవన్నీ చూపటం, తెలియజేయటం, ఇవన్నీ మరి తెలియపరచడం జరుగుతుంది దర్శనములో. ఆ గొప్ప దర్శన భాగ్యములో రచించిన ఈ గ్రంథమే ప్రకటన గ్రంథం. సంగములను గురించి రాశాడు, ఏడు దూతలను గురించి రాశాడు, ఏడు బోరల గురించి రాశాడు. అద్భుతమైనటువంటి సందేశాలు, ఎప్పుడెప్పుడు ఏం జరుగుతాయో, అది గట సర్పము దాని విషయాలు ఏమిటో, ఏం సంభవించబోతుందో ఇవన్నీ క్షుణ్ణంగా మరి సూచన చూచినట్లుగా గ్రంథమందు లిఖించాడు. ఆ గ్రంథమే ఈ ప్రకటన గ్రంథం. ఈ గ్రంథముల వాక్యములు చదువువాడు కానీ గైకొనువాడు కానీ ధన్యుడు అని రాయబడి ఉంది. ధన్యుడు అంటే దీవించబడినవాడు. ఎవడైతే ఈ గ్రంథమును పఠిస్తూ ఉంటాడో వారు ధన్యులని రాయబడి ఉంది. కనుక ఈనాడు ఈ గ్రంథములో ఉన్న వాక్యములు కొన్ని వాక్యములను ప్రభు మనకు బయలుపరిచిన రీతిగా మనము ఈ వాక్యములను అన్వేషణ చేసుకుందాం. ప్రభు ఆత్మ మనతో మాట్లాడే రీతిగా మనం అన్వేషణ చేసుకుంటూ, ఇదిగో దేవుని నివాసం. దేవుని నివాసం ఎక్కడుంది?
మనతోనే ఉందంట. ఆయన నివాసం ఏమిటి? ఎక్కడుంది ఆయన నివాసం అంటే మనం మనం అడుగుతాము, పరలోకములో దేవుని నివాసం అంటాం. ఈ వాక్యము ఈ గ్రంథకర్త భూత భవిష్యత్ కాలములను తెలుసుకొని రచించిన గ్రంథకర్త రాస్తూ అంటాడు, దేవుని నివాసం అది మనుషులతో కూడా ఉన్నది.
దేవుని మనుషులతో కూడా ఉన్నది ఉన్నది
అంటే దాని అర్థం ఏంటి? ఆయన సన్నిధి,
ఆయన వారితో కాపురముండును.
అది ఆయన సన్నిధి మనకు ఉంటుంది కనుక ఆయనతో మనకు రిలేషన్ కలిగి ఉన్నాం కాబట్టి, ఆయన బంధం మనకుంది కాబట్టి, ఆయన సన్నిధి మనకి ఇస్తున్నాడు కాబట్టి ఆయనతో మనము మనము ఆయనతో కాపురం చేస్తున్నాం కదండి. అంతే కదా, దేవునితో కాపురం చేస్తున్నాం. మన కుటుంబంలో మనము ఎలాగైతే మన బిడ్డలు, మన భార్య పిల్లలు, మనము మన బంధువులము కలిసి ఒక కుటుంబముగా, ఒక కాపురముగా మరి మనం చేస్తామో, దేవునితో రిలేషన్ కలిగి, ఆ దేవునితో అనుబంధం కలిగి, దేవునితో ఆ నిబంధనలో ఒదిగి ఉండి, మనం దేవునితో ఐక్యమయ్యి దేవుని నివాసము మనతో ఉంటే మనము కూడా దేవునితో కలిసి కాపురం చేస్తాం. తెలుసండి, ఇది విషయం. అందుకని దేవుడు అంటాడు, ఆ మనుషులతో కూడా ఉన్నది దేవుని నివాసం
ఆయన వారితో కాపురముండును
రాస్తున్నాడు. ఆయన ఆయనంటే ప్రభు అయిన క్రీస్తు మనతో కాపురము మనతో కాపురం చేస్తే
ఉండును వారాయన ప్రజలయుందురు.
ఆ మనం మనతో కాపురం చేస్తే మనకి ఏమన్నా ఇబ్బందులు ఉంటాయా? ఏమన్నా కొరతలు ఉంటాయా? కొదువ ఉంటుందా? లేకపోతే ఏమన్నా కష్టములు ఉంటాయా? ఆయన దయామయుడు, ఆయన మనకు సమృద్ధినిచ్చే దేవుడు. ఆయన కాపురములో మనము ఉంటే, ఆయన నివాసములో మనం ఉంటే మనం దిగులు పడవలసిన పనే ఏమాత్రం ఉండనే ఉండదు. వారాయన ప్రజలై ఉందురు, అట్టివారు దేవుని యొక్క ప్రజలై ఉందురు అని రాస్తున్నాడండి. అవునా? మనం ఎవరిమి? దేవుని ప్రజలం. ఆయన మేపు గొర్రెలం మనం. పచ్చిక బయళ్ళల్లో మేపుతాడండి, శాంతికరమైన జలముల యొద్దకు నడిపిస్తాడండి, మనమలా ఎట్టి ఆపదలో ఉన్న కాపాడుతాడండి. ఆయన కునుకని దేవుడండి. వారికి ఏమైనా కష్టం వచ్చినా, బాధలు వచ్చినా, లేకపోతే దుఃఖము కలిగిన, కన్నీరు కారిన ప్రతి బాష్ప బిందువును చూసారా, మనకు కన్నీటి ప్రతి బాష్ప బిందువు అని రాయబడింది.
ప్రతిభాస్వ తుడిచివేయును.
అంటే మనకు కన్నీరు వస్తే ప్రభువుకు కూడా కన్నీరు వస్తాయి.
మనకు కన్నీరు వచ్చిందంటే ఎందుకు వస్తుందంటే మనకు దుఃఖము కలిగిన, నిష్ఠూరము కలిగిన, లేకపోతే మన కుటుంబంలో ఏదన్నా సంభవించిన ఆ సమయములలో దుఃఖము వచ్చి కన్నీరు కారుతుంటుంది. కన్నీరు ఆ వేరులై పారే పరిస్థితులు కూడా వస్తాయి. దావీదు మహారాజు అంటాడు కదా, నా కన్నీరు పడక తేలెంతగా ఉంది అని. పడక తేలెంతగా ఉందంట కన్నీరు. ఎంత దుఃఖము అయితే, ఎంత నిష్ఠూరమైతే, ఎంత బాధ హృదయములో ఆ ఉంటే. అయితే నా ప్రభు మాట్లాడుతున్నాడు ఇక్కడ, గ్రంథకర్త యోహాన్ గారు రాస్తున్నాడు, దేవుని నివాసము ఆయన చూశాడు కాబట్టి, అనుభవించాడు కాబట్టి, ఆయన సన్నిధిలోకి చేరాడు కాబట్టి, దర్శనములో చూస్తున్నాడు కాబట్టి, ఆ దర్శన భాగ్యాన్ని పొందుకున్నాడు కాబట్టి ఆయన ఈ శ్రేష్టమైన మాటను మాట్లాడుతున్నాడు. వారి కన్నుల ప్రతి బాష్ప బిందుమును తుడిచివేసేదను. మన దేవుడు మనతో కాపురం చేస్తాడు, మనతో నివాసం చేస్తాడు, మన కన్నీటి ప్రతి బాష్ప బిందువు తుడిచి వేస్తాడండి.
తుడిచి
ఇక మనము దుఃఖపడాల్సిన పని లేదు. దుఃఖమైనను ఏడుపు అయినను వేదన అయినను ఇక ఉండదు.
ఏడుపైనను వేదన అయినను ఇక ఉండదు.
దేవునితో నివాసం చేస్తూ ఉన్నట్లయితే మనకు దుఃఖమైనను నిష్ఠూరమైనను ఏడుపైనను వేదన అయినను ఇక ఉండదు.
ఏడుపైనను వేదనైనను ఇక ఉండదు.
ఎప్పుడై అంటే దేవునితో నివాసం చేస్తున్నప్పుడు, దేవుని నివాస స్థలము చేరినప్పుడు, దేవునితో ఈ భూలోకములో నివాసం చేసినప్పుడు. పరలోకము మన నివాసం అంటున్నాం, కానీ దేవుడైతే ఏం చెప్తున్నాడంటే వాక్యం ద్వారా, ఇదిగో దేవుని నివాసము మనుషులతో కూడా ఉన్నది అంటున్నాడు. మనతో కూడా దేవుని నివాసము నిత్యం ఉంటుంది. చూసారా, ఎడతెగక ఉంటుంది. అందుకే ఆయన సన్నిధి మనకు నిత్యం ఉంటుందండి. దేవుని సన్నిధి సహవాసం అనేది మనతో ఎనువెంట ఉంటుంది. ఆయన కృప, వాత్సల్యత, ప్రేమ శాశ్వతంగా మనతో ఉంటుంది. అదే నివాసం. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందును తుడిచివేయును.
మరణం ఇక ఉండదు.
మరణం ఇక ఉండదు.
దుఃఖమైనను ఏడుపైనను వేదనైనను
దుఃఖమైనను ఏడుపైనను దేవుని నివాసం మనతో ఉంటే మరణం మనకి లేదు. మరణం అంటే ఏంటనుకుంటున్నారు? ప్రభుని చేరటమే మరణం. కనుక దుఃఖమైనను ఏడుపైనను వేదనైనను ఇక ఉండదు.
వేదన ఉండదు. మొదటి సంగతులు గతించిపోయెనని
మొదటి సంగతులు ఎప్పుడు తెలుసుకుంటాం? దేవుని నివాసములో మనం ఐక్యమైపోయినప్పుడు తెలుసుకుంటాం. Praise Lord.
దేవునితో మనం ఐక్యమై ఆయన నివాసములో మనము చేరి ఆయనతో కలిసి కాపురము చేస్తామే, ఆయన సన్నిధిలో మనం ఆనందిస్తూ ఉంటామే, ఆయన సన్నిధిలో స్తుతిగానములు పాడుతుంటామే. అది ఆయన సన్నిధే మనకు నివాసం. ఆయన సన్నిధిని అనుభవించాల. నా జీవితంలో నా మొట్టమొదటి కీర్తన నిలుపుమా దేవా నీ సన్నిధిలో, అల్ఫయుగు ఓమేగయు నీవే దేవా, ఆదియు అంతము నీవే ప్రభువా. మమ్మల్ని ప్రేమించి నీ రక్తంతో మా పాపములను కడిగి ఉన్నావు. ఆది సంభూతుడా, ఆశ్చర్యకరుడా, మృత్యుంజయుడా, నీ నామమునకే మహిమ ప్రభావములు. అది మనకిచ్చిన మన మనం భూలోకములో దేవునితో నివాసం చేస్తూ దేవునితో కాపురం చేస్తున్న మనకు దేవుడిచ్చే మాటలవి. ఆ మకరందం జుంటు తేనె ధారల కంటే అతి మధురమైనది దేవుని వాక్యం. దేవుని నోట నుంచి వచ్చు ప్రతి మాట మనుషుణ్ణి బ్రతికిస్తుంది. దేవుని నోట నుంచి వెడలుతున్న ప్రతి మాట మనుషులను బ్రతికిస్తుంది. ఇక చూసినట్లయితే ఆ మొదటి సంగతులు గతించిపోయేనని సింహాసనములో నుండి గొప్ప స్వరము గొప్ప స్వరము అది మనతో స్వరము మాట్లాడుతుందండి.
వచ్చిన గొప్ప స్వరము చెప్పుట వింటిని చెప్పుట వింటిని.
మనకు ఆనాడు యోహాను భక్తుడు ఆ పత్మాసు దీపములో దర్శనం పొందిన ఆ దర్శన భాగ్యంతో స్వరము వింటున్నాడు. సింహాసనములో నుంచి వచ్చిందంట గొప్ప స్వరం. ఏమని చెబుతుంది ఆ స్వరము? అప్పుడు సింహాసనాసీనుడై ఉన్న వాడు ఇదిగో ఇదిగో సమస్తము
ఇదిగో సమస్తమును నూతనమైనవిగా చేయుచున్నానని చెప్పెను.
నూతనమైనవిగా చేయుచున్నాను. నా ప్రియ సహోదరి, మొదటి నీ జీవితం ఎలా ఉందో, నా ప్రియ సహోదరుడు, మొదట నీ జీవితం ఎలా ఉందో అవి అనవసరం. ఇప్పుడు నూతన పరుస్తానంటున్నాడు. ఇప్పుడు నూతన పరుస్తానంటున్నాడు. నూతన పరుస్తాడు దేవుడు. నీ జీవితము నూతన జీవితంగా మారుస్తాడు అంతే. నీ పాత బతుకును తీసిపడివేస్తాడు. నీ పాత జీవితమును తీసిపడివేస్తాడు. ఎప్పుడంటే దేవునితో నివాసము చేస్తున్నప్పుడు. ఎప్పుడంటే దేవ్ దేవునితో నివాసం చేసి ఆయనతో కాపురం చేస్తున్నప్పుడు. మనము ఎవరితో కాపురం చేస్తున్నామా అన్నది ఇక్కడ ప్రశ్న. అపవాదితో కాపురం చేస్తే నీ జీవితం అంతా శూన్యమే. అపవాదితో నువ్వు కాపురం చేస్తున్నావంటే, అపవాది ఉండు స్థలములో నువ్వు ఉన్నావంటే శూన్యమే.
దేవునికి నీకు కా ఆ నివాసం, దేవుని నివాసం నీకు ఉండదు. దేవుడు నీతో కాపురం చేయాలంటే మొదటి సంగతులు గతించిపోవాలి. నూతన జీవితమునికి నువ్వు రావాలి. నూతన జీవితంలో ప్రవేశించాలి. నూతన అనుభవం అనుభవం ఘటించాలి. నూతన నూతనమైన అనుభవం నీకు దేవుని ఆ వాక్య మాధుర్యం, ఆ జుట్టు తేనె దారుల కంటే ఆ మధురమైన వాక్యము నీ హృదయంలో నిలబడాలి. ఆయనతో కాపురం చేయాలంటే ఆ వాక్యమై ఉన్న దేవుణ్ణి నువ్వు చేర్చుకొని ఆయనతో కలిసి కాపురం చేయాలి. నువ్వెవరితో కాపురం చేస్తున్నావో నాకు అనవసరం. దేవునితో కాపురం చెయ్యి. ఇకనైనా మొదటి క్రియలు, మొదట నీకున్న తలంపులు, మొదట ఉన్న నీ చెడు లక్షణాలు, మొదట ఉన్న నీ కార్యక్రమాలు ఏమిటో అవన్నీ గతించిపోవాలి. అప్పుడే అవి గతించిపోతేనే నూతన క్రియలు నీలో మొదలవుతాయి. నూతన సిగురు పుట్టుకొస్తుంది. సిగురాకులు వేస్తావు. నూతన బలం వస్తుంది. నూతన శక్తిని పొందుకుంటావు. అప్పుడు నువ్వు దేవునితో నివాసం చేస్తావు. దేవుడు నీతో నివాసం చేస్తాడు, నీతో కాపురం చేస్తాడు. నువ్వు ఆయన ప్రజవై, ఆయన బిడ్డవై ఉంటావు. నీపై దేవుని కనుదృష్టి ఉంటుంది. నిత్యము నిన్ను పాలిస్తాడు దేవుడు. ఆ దయ పాలిస్తాడు. నీతి న్యాయములను నేర్పిస్తాడు, యథార్థత నేర్పిస్తాడు. భూలోకములనే ఆయన నివాసాన్ని నువ్వు అనుభవిస్తే పరలోకం డైరెక్ట్గా వెళ్ళిపోతావు. పరలోక నివాసానికి నీకు ఆ టిక్కెట్టు, రక్షణ అనే టిక్కెట్టును నీకు ఇస్తాడు దేవుడు. నీకున్న మొదటి క్రియలు, మొదటి తలంపులు, నీకైతే ఏదైతే మొదట ఉన్నాయో ఇప్పుడున్నాయన్నీ అవన్నీ విడిచిపెట్టాలి. నీ జీవితంలో ఏమైతే ఉన్నాయో పరిశుద్ధాత్మ దేవుడు నీకు బయలుపరుస్తున్న ఈ మాటలు బట్టి ఆయనతో కాపురం చేస్తున్నావా? క్రీస్తులో కాపురం చేస్తున్నావా? లేకపోతే ఎవరితో కాపురం చేస్తున్నావు? నీ కాపురం ఎలా ఉంది? నీ కుటుంబం ఎలా ఉంది? నీ బిడ్డలు ఎలా ఉన్నారు? నీ జీవిత సరళి అంతా ఎలా ఉంది? మనకు దేవుడు ప్రబోధిస్తున్నాడు. ఏ స్థితిలో ఉన్నాం? ఏ పరిస్థితుల్లో ఉన్నాం? దేవునితో ఉందా బంధం? Well and good. దేవునికి అనుగుణంగా జీవిస్తున్నట్టయితే దేవుడు నిత్యం ఆ కుటుంబాన్ని ఆయన కాపురం చేస్తాడు. మనతో కలిసి, మన బిడ్డలతో కలిసి, ఆయన నివాసం ఉంటుంది మనకి, ఆయన సన్నిధి నిత్యము ఉంటుంది. ఆయన పరిశుద్ధాత్ముడు కంచె వేస్తాడు, కాపుదల భద్రత ఉంటుంది. నివాసము నీది ఎక్కడుంది? ఎక్కడ నివాసం చేస్తున్నావు? ఈ నివాసానికి వస్తే ఒకడు సమాధులలో నివాసం చేశాడు, వాడి దగ్గరికి వెళ్ళిపోయాడు దేవుడు. వాడి నివాసం సమాధుల్లో ఉంటే వాడిని బాగు చేసి పట్టణానికి పంపించాడు దేవుడు. ఆ పట్టణంలో సువార్తను ప్రకటించాడు. మరి అతని దగ్గరికి వెళ్ళి బాగు చేసిన దేవుడు ఇప్పుడు కూడా నిన్ను కూడా బాగు చేసి ఆయన నివాసం చేయాలని ఆశపడుతున్నాడు, నీతో కలిసి జీవించాలని. అవకాశం ఇస్తావా మరి? అర్థమవుతుందా వాక్యం? నీ నివాసము ఎవరితో ఉంది? నీ కాపురం ఎవరితో ఉంది? ఏం చేస్తున్నావు? అపవాదితో కాపురం చేస్తున్నావు, అపవాది ఉండే స్థలంలో నివాసం చేస్తున్నావు. పరిశుద్ధాత్ముడు మనతో తేటగా మాట్లాడతాడు. అద్భుతమైన సందేశం. యోహాను గారు ఈ మాటలు రాస్తూ అంటాడు, ఇంకా అప్పుడు సింహాసనాసీనుడై ఉన్నవాడు ఇదిగో సమస్తమును నూతనమైనవిగా చేయుచున్నానని చెప్పాను. నూతనమైనవిగా చేస్తాడు. చెప్పినవాడు నమ్మదగినవాడు. సింహాసనాసీనుడు అయినవాడు ఆయనే ఆ నజరేయుడైన యేసు, మన దేవుడు, రక్షకుడు, ప్రాణప్రియుడు. ఇక్కడ చూసినట్లయితే ఆరో వాక్యం మనం చదువుకుంటే, మరియు ఆయన నాతో ఇట్లైన
నాతో ఇట్లనెను, అల్ఫయు ఒమేగయు అనగా ఆదియు అంతమునై ఉన్నవాడను.
ఆదియు ఆ అంతమునై ఉన్నవాడు నేనే, నేనే మేఘయు అల్పయు మేఘయు నేనే.
దప్పిగొను వారికి దప్పిగొను వారికి జీవజలముల బుగ్గలోని నీ జలములను
తప్పిక కొని వారికి జీవజల బుగ్గలోని జలమును
నేను ఉచితముగా అనుగ్రహింతును.
ఉచితముగా అనుగ్రహింతును. ఇంతగా ఇచ్చు దేవుడు రూకలు లేకపోయినా సరే, ఎస్ఐ గ్రంథంలో మాట్లాడతాడు, రూకలు లేకపోయినా సరే మీరు వచ్చి భోజనం చేయమంటాడు. రూకలు లేని వారలారా అంటాడు. వాటి కోసం ఎందుకు ప్రయాస? ఈ దినాలలో ఎక్కువ శాతము ఆ రూకల కోసమే ప్రయాసపడుతున్నారు చాలామంది. అందరినీ నేను అనట్లేదు. దేవుణ్ణి ఆనుకొని దేవునితో నివాసం చేసి దేవునితో కాపురం చేసిన తన ప్రజలకి ఏమి అవసరంతో సమస్తం ఇచ్చి పడేస్తాడు. ఆకాశ వాక్యలు నింపుతాడు ప్రభు. పట్టజాలని దీవెన ఆశీర్వాదములు కుమ్మరింపచేస్తాడు దేవుడు. జయించిన వాడు వీటిని స్వతంత్రించుకొనును, నేను అతనికి దేవుడునై ఉందును, అతడు నాకు కుమారుడై ఉండును.
ఇక్కడ ఎనిమిదవ వాక్యంకి వస్తే ఒక లిస్ట్, ఇక్కడ లిస్టు ఉంది ఒకటి.
పిరికివారును
ఈ లిస్టు నీ నీ జీవితంలో ఏంటో ఒకసారి గమనించు.
పిరికివారును అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధికులందరూ అగ్నిగంధములతో
పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధికులందరూ అగ్నిగంధకములతో మండు గుండములో పాలు పొందుదురు.
మండు గుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణము.
అది రెండవ మరణం. అగ్నిగుండములో పాలు పొందుదురు, అది రెండవ మరణం. మరణం ఎందుకు? మరణం అంటే భయం ఎందుకు దేవుని పిల్లలకి అసలు? ఈ రెండవ మరణం పొందేవాడికి, ఈ లిస్టులో ఉన్నవాడికి బాధ. వీళ్ళు అపవాది పిల్లలు, అపవాది చేసే చేష్టలన్నీ చేస్తూ ఉంటారు. వేషధారణ, ఊసరిల్లాగా వేషాలు, రకరకాల రకరకాల వేషాలు. వీరికి దేవుని సన్నిధి లేదు, దేవుని నివాసం లేదు. ఆ దేవుడు వీరితో కాపురము చేయనే చేయడు. పరిశుద్ధులతో కాపురం చేస్తాడు దేవుడు. పరిశుద్ధత కలిగి జీవించాలి, పరిశుద్ధత పరివర్తన చెందాలి, దేవునికి ఇష్టలుగా జీవించాలి. ఈ లిస్టులో ఉన్న వాళ్ళంతా అపవాది పిల్లలు. ఈ అపవాది పిల్లలు దేవుని మాటలు పెడచెవిని పెడతారు. పెడచెవిని పెట్టి డైరెక్ట్గా ఆ రెండవ మరణానికి వెళ్ళిపోతారు. రెండవ మరణానికి వెళ్ళిన వాళ్ళంతా నరకం, నరకం, అగ్ని ఆరదు, పురుగు సావదు, నరకం. కనుక ఇక్కడ చూస్తే మనము గమనించినట్లయితే పదవ వాక్యానికి వస్తే అక్కడ ఒక మాట ఉంది చూడండి.
ఆత్మ ఆత్మవశుడై ఉన్న నన్ను ఎత్తైన గొప్ప పర్వతము మీద కొనిపోయి
ఆత్మవశుడనై ఎత్తైన ఎత్తైన గొప్ప పర్వతం మీదకి తీసుకుని వెళ్ళి
యెరూషలేము అను పరిశుద్ధ పట్టణము దేవుని మహిమ గలదై
యెరూషలేమును పరిశుద్ధ పట్టణం దేవుని మహిమ గలదై పరలోకమందున్న దేవుని వద్ద నుండి
పరలోకమందున్న దేవుని యొద్ద నుండి దిగివచ్చుట నాకు చూపెను.
దిగి వచ్చుట నాకు చూపెను.
దాని అందరి వెలుగు
దాని అందలి వెలుగు
దగదగ మెరియు
దగదగ మెరియు
సూర్యకాంతము వంటి
సూర్యకాంతము వంటి ఇది దేవుని నివాసం.
అమూల్య రత్నములు పోలి ఉన్నది. ఆ పట్టణమునకు ఎత్తుకు ఎత్తైన గొప్ప ప్రాకారము
ఆ పట్టణమునకు ఎత్తైన గొప్ప ప్రాకారమును పన్నెండు గుమ్మములను ఉండెను.
పన్నెండు గుమ్మలు ఉండెను. ఆ గుమ్మముల యొద్ద పన్నెండు దేవదూతలుండేవి.
ఆ గుమ్మముల యొద్ద పన్నెండు దేవదూతలు ఉండిరి.
ఇశ్రాయేలీయుల పన్నెండు గోత్రముల నామములు ఆ గుమ్మముల మీద వ్రాయబడి ఉన్నవి.
ఇశ్రాయేలు పన్నెండు గోత్రముల నామములు ఆ గుమ్మముల మీద రాయబడి ఉండెను.
తూర్పు వైపున మూడు గుమ్మములు, ఉత్తరం వైపు మూడు గుమ్మములు, దక్షిణ వైపు మూడు గుమ్మములు, పశ్చిమ పశ్చిమ వైపు మూడు గుమ్మములున్నవి.
తూర్పు గుమ్మమున మూడు గుమ్మములు, ఉత్తరము వైపున మూడు గుమ్మములు, దక్షిణ వైపున మూడు గుమ్మములు, మూడు నాలుగు మూడు పన్నెండు గుమ్మములు ఆ పట్టణానికి, ఆయన నివాసానికి, పరలోక పట్టణం.
పన్నెండు గోత్రాలు.
ఆ మనుషులతో కూడా ఉండాలంటే, మనుషులతో కాపురం చేయాలంటే ఈ లోకములనే ఆయన నివాసం, దేవుని సన్నిధి ఉంది. ఆయన సన్నిధిని అనుభవించాలి, ఆ సన్నిధిలో జీవించాలి. అప్పుడే మనము జీవవృక్షమునకు హక్కుదారమై ఉంటాం. జీవగంధముల పేరు లిఖించబడుతుంది. లేకపోతే జీవగంధముల పేరు ఎవడి పేరు లేకపోతే వాడు అగ్నిగుండములో పడతాడు. దేవుని నివాసములో చేరాలని దేవుని ఆశ, ఆయన మనతో కాపురం చేయాలని దేవుని ఆశ. ఎక్కడ కాపురం చేస్తున్నావో, ఎక్కడ నివాసం చేస్తున్నావో, దేవునికి దూరం అయిపోయి ఎక్కడ నీ బ్రతుకు ఎట్లా ఉందో గమనించి త్వరగా మారు మనసు పొందు. మారు మనసు పొందుటకు సమయం ఇచ్చితిని కానీ అంటాడు ప్రభు. అందుకే పరిశుద్ధ గ్రంథంలో చెవి గలవాడు వినుగాక ఆత్మ చెప్పు సంగతులు. ఈ ఆత్మ చెప్పు సంగతులు చెవి గలవాడు ఇనుగాక. అట్టి కృప, అట్టి మహిమైశ్వర్యము దేవుడు మనందరికీ దయచేయునుగాక. దేవుడి వాక్యము దీవించి ఫలింపచేయునుగాక. దేవుడు విస్తరింపచేయునుగాక. దేవుడు మన హృదయాలలో నివాసము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడమైన తండ్రి, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న ప్రియ తండ్రి, స్తోత్రములు స్తోత్రములు. మీరు మాట్లాడిన వాక్కులకై మీకు స్తుతులు చెల్లిస్తున్నాం. ఈ వాక్కులను ప్రభు ప్రతి హృదయం తాకటానికి కృప అనుగ్రహించండి. మీతో నివాసం చేయటానికి, మీతో కాపురం చేయటానికి, మీ ప్రజలుగా అనిపించుకోవటానికి, మీ బిడ్డలుగా, మీ కుమారులుగా అనిపించుకొని నీ నిత్య నివాసమైన పరలోక రాజ్యం చేరటానికి కృప అనుగ్రహించమని, నీ ఆత్మతో నింపమని. నాయన యోహాను గారు ఆత్మసుడై ప్రభువా ఈ యొక్క భూత భవిష్యత్ కాలంలో జరిగే ఈ విషయాలన్నీ బయలుపరిచాడు. కనుక మాకు కూడా కొంత సమయం ఇచ్చి ఈ మాటలు మాట్లాడించినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఈ మాటలను ప్రభ దీవించమని ఆశీర్వదించు. ప్రతి కుటుంబం, ఈ మాటలు విన్న కుటు ప్రతి ఈ వాక్యమైన ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించి దీవించమని యేసునామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసు క్రీస్తు ప్రభుల వారి నుండి, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సన్నిధి మనకును సకల పరిశుద్ధులకును సదాకాలము తోడై ఉండునుగాక.
ఆమేన్.
Amen, amen. God bless you అండి. మీ అందరికీ వందనాలు. Praise Lord.